అందరికీ నమస్కారం. నేను గణేష్ ఏజెన్సీస్ తిరుపతి నుంచి మాట్లాడుతున్నాము. మా షాప్ నుంచి ఆ రైతులకు సంబంధించిన అన్ని హార్టికల్చర్, అగ్రికల్చర్ ఐటమ్ అన్ని దొరకను. ముఖ్యంగా రైతు సోదరులకి ఉపయోగపడే ఒక దగ్గర దగ్గర లాస్ట్ 2 ఇయర్స్ నుంచి 5 బ్లేడ్ చాఫ్ కట్టర్ అమ్ముతున్నాము. దీనికి 4 బ్లేడ్ ఆల్రెడీ అమ్ముతున్నాము. 5 బ్లేడ్ ఎందుకు తీసుకొని వచ్చామంటే లేటెస్ట్గా వచ్చిన హై స్పీడ్ పర్ అవర్ రైతులకి ఒక గంటకి 1500 నుంచి 2000 కిలోల వరకు కట్ అవుతుంది. ఇందులో షార్ట్ లాంగ్ రెండు ఆప్షన్లు ఉంటుంది అనమాట. షార్ట్ అంటే పొట్టేల వరకు వాడుకోవచ్చు, హాఫ్ ఇంచ్ వస్తుంది. లాంగ్ అంటే ఒక ఇంచ్ వస్తుంది, ఆవులకు కానీ మిగతా దానికి వాడుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్ 3 HP copper winding తో ఉంటుంది. దీని యొక్క బాడీ వచ్చి ఫుల్ స్ట్రాంగ్ గా ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ వరకు లైఫ్ బాడీ ఏం కాదు. మనకి ఎంత రస్ట్ పడినా సరే దీనికి రస్ట్ కోటింగ్ ఉంటుంది అనమాట. మేము రైతు సోదరులకి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సప్లై చేయగలము. ఈవెన్ ఇంక్లూడింగ్ డెలివరీతో కలిపి 25,000, మోటార్కి 1 ఇయర్ వారంటీ. సపోజ్గా 1 ఇయర్ లోపల మనకి ఏం వైండింగ్ డ్యామేజ్ అయినా సరే రీప్లేస్మెంట్ కొత్త మోటార్ ఇస్తాము. Copper winding high speed. దీంట్లో మనకి బేరింగ్స్ అన్ని చాలా హెవీగా ఉంటాయి. బేరింగ్స్ సపోజ్ మీరు లోపల ఓపెన్ చేస్తే సైడ్ లో ఉండే బేరింగ్స్ చాలా హెవీగా ఉంటాయి, ప్లస్ చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటాయి. మీరు లోకల్ బేరింగ్స్ తీసుకుంటే 1 ఇయర్ లో డ్యామేజ్ కావచ్చు. మరి మినిమం 3 ఇయర్స్ వరకు బాగుంటుంది అనమాట దీంట్లో కెపాసిటీ. ప్లస్ దీని లోపల ఉండే మెటీరియల్ స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్ ఒక టైప్ చాలా లైఫ్ ఉంటుంది. ఆల్మోస్ట్ బ్లేడ్ కి డబుల్ సైడ్ షార్పింగ్ ఉంటుంది. మీరు సపోజ్ రోజుకి ఒక 5 టన్నులు కట్ చేసినా సరే 1 ఇయర్ వరకు ఒక సైడ్ కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకో 1 ఇయర్ వరకు ఇంకో సైడ్ కట్ చేసుకోవచ్చు. 2 ఆవుల నుంచి 30 ఆవుల వరకు సూటబుల్. కళ్ళు మూసుకొని మిషన్ అని కంటిన్యూగా మీరు 4 to 5 hours run చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ 4 to 5 hours run చేసుకోవచ్చు. మనకి ఇది సూపర్ నైపిన్ కానీ ఎండుగడ్డ కానీ ఆల్మోస్ట్ ఆల్ మనకి బటనేలకు డబుల్ సైడ్ ఉండే లాభైనా సరే సూపర్ నైన్ ముదిరిపోయింది పడేసే పని లేకుండా సరే దీన్ని ఆల్మోస్ట్ ఆల్ చాలా ఈజీగా కట్ చేస్తుంది. మెయింటెనెన్స్ అంటూ ఏముండదు సార్. కరెక్ట్ గా మనకు మిషన్ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ అటు సైడ్ కొన్ని బేరింగ్స్ ఉంటాయి, దాన్ని గ్రీసింగ్ చేసుకుంటారు 1 మంత్ ఒకసారి. అది మెయింటైన్ చేస్తే మిషన్ మీకు 3 ఇయర్స్ అయినా ప్రాబ్లం రాదు. షాప్ నుంచి రైతుల వరకు ఈఎంఐ, బజాజ్ ఈఎంఐ కార్డ్ అని మన మార్కెట్ లో దొరుకుతుంది. ఆ కార్డ్ బేస్ చేసుకుని మేము తెలుగు రాష్ట్రాలు ఎక్కడికి సరే ఈఎంఐ ద్వారా లైక్ 3 months, 5 months, 8 months, 9 months వరకు ఈఎంఐ చేసి పంపిస్తాం అన్నమాట. సో మోటార్ వరకు 1 ఇయర్ వారంటీ ఇస్తాం సార్. మీకు ఎటువంటి ఎనీ టైం మా టెక్నీషియన్లు అందుబాటులో ఉంటారు. ఫోన్లో చెప్తాము, ఫోన్లో కాకపోతే మీరు బస్సులో పెట్టి పంపిస్తే రిపేర్ చేసి కూడా పంపిస్తాము. సార్ బజాజ్ కార్డు ఉండే వాళ్ళు తెలుగు రాష్ట్రం ఎక్కడ ఉన్నా సరే మనకి జస్ట్ ప్రాసెస్ ఉంటుంది. బజాజ్ వాళ్ళు ఫోన్లో చేసినా మేము ఆడి వరకు డెలివరీ ఇవ్వగలం. 25,000 including delivery on door to delivery. ఒక గంటకి 1.5 నుంచి 2 టన్నులు కట్ అవుతుంది. 1500 kilos 2000 kilos per hour. రెండు పక్కల షార్పింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ రోజుకి మీరు 5 టన్నులు కట్ చేసినా ఒక సంవత్సరం వరకు ఒక సైడ్ వస్తుంది. ఆ తర్వాత రివర్స్ లో చేసి చేసుకుంటే ఇంకొక 5 సంవత్సరం వరకు వస్తుంది. బ్లేడ్లు కూడా ఒకవేళ మధ్యలో డ్యామేజ్ అయితే మధ్యలో బ్లేడ్లు కూడా దొరుకుతుంది. ఎటువంటి స్పేర్ అయినా మా దగ్గర ఇమీడియట్లీ చేసేయగలం సార్. మన దగ్గర మెయిన్ ఇప్పుడు chaff cutter ఉంటుంది, బ్రష్ కట్టర్ ఉంది, కౌ మ్యాట్స్ ఉన్నాయి, మిల్క్ మిషన్స్ ఉన్నాయి, ఈవెన్ పవర్ టిల్లర్స్ ఉన్నాయి. పవర్ టిల్లర్ డైరెక్ట్ సబ్సిడీతో ఇవ్వగలం మనం అనమాట రైతు సోదరులకి. ఎటువంటిదైనా సరే మన దగ్గర బజాజ్ ఈఎంఐలో ఇవ్వగలం. 3,000 నుంచి 3 లక్షల వరకు బజాజ్ కార్డు ఉంటే ఎటువంటి ప్రోడక్ట్ అయినా మనం ఇంక్లూడింగ్ డెలివరీ ఇవ్వగలం. ఈ 2 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక 700 మిషన్ సప్లై చేయంటాం. మనం నియర్ బై చంద్రగిరి దగ్గర ఇచ్చాము. మన ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ అవుతుంది ఆ రైతుకి ఇచ్చి. ఆ రైతు మాటలు కావాలంటే మీరు వినండి.
రైతు వాళ్ళకు నమస్కారం. నా పేరు మోహన్, మా సీమల గ్రామం, చంద్రగిరి మండలం, తిరుపతి డిస్టిక్ వస్తుందండి మాది. నేను 4 సంవత్సరాల నుంచి డైరీ farm రన్ చేసుకుంటున్నాను. అప్పట్లో నాకు 2 ఆవులు ఉండేవి. అప్పుడు నేనే గడ్డి కోసి చేసుకుంటున్నాను. అప్పుడు నాకేం అంతగా ఇది ఇబ్బంది అనిపించట్లేదు. అప్పటి నుంచి నేను 2 ఆవులే కాకుండా ఒక 10 ఆవుల్ని పెంచుకుందాం అనేసి డైరీ farm నాకు పెద్ద చేసుకోవాలనేసి 10 ఆవులు తీసుకున్నాను నేను. నాకు గడ్డి కోసుకోవడానికి వాటికి పెట్టి వేయడానికి ఇబ్బందిగా ఉండేది. అప్పట్లో ఈ గడ్డి కోసుకొని వచ్చేసి వేయడం వల్ల అవి తినేసి ఆవులు ఇక్కడ తినేసి వదిలేస్తుంటాయి. ఇది మొత్తం వేస్ట్ గా ఉండేది. నేను యూట్యూబ్ లో దాంట్లో చూడడం వల్ల తెలిసింది నాకు, మన తిరుపతి దగ్గరలో ఉన్న గణేష్ ఏజెన్సీ వాళ్ళది స్టోర్ ఉందని తెలిసింది నాకు. అప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు ఇది 5 బ్లేడ్ చాఫ్ కట్టర్ దీన్ని నాకు సజెస్ట్ చేశారు. నేను దీన్ని తీసుకోవడం వల్ల ఈ ఇంత లావు మొక్క కూడా చిన్న చిన్నగా షార్ట్ లెంత్ లాంగ్ లెంత్ అనేది, అంటే షార్ట్ అంటే హాఫ్ ఇంచు, లాంగ్ అంటే 1 ఇంచు వేయడం వల్ల ఆవులు పూర్తిగా తినేసి నీట్ గా ఏం కాకుండా చేస్తున్నాయి. ఇవి వేయడం వల్ల ఏమైందంటే మొత్తం నీట్ గా తింటున్నాయి కాబట్టి పాలు కూడా నాకు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. అప్పట్లో 10 లీటర్లు ఇచ్చావు, ఇప్పుడు 12, 13 వరకు కూడా ఇస్తున్నాయి. 5 బ్లేడ్లు, 4 బ్లేడ్లు కూడా ఉన్నాయని చెప్పారు. కానీ నాకు ఎక్కువ ఆవులు ఉన్నాయి, అందుకని నేను 5 బ్లేడ్కి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే నేను ఇంకా ఎక్కువ ఆవులు పెంచు, 1 నుంచి 25 వరకు చెప్పారు వాళ్ళు ఆవులు. దీనికి నేను ఇంకా పెంచుకోవచ్చు కదా ఆవులు అనేసి నేను దీన్ని తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి నాకు ఏం ఇబ్బంది ఏం లేదు. అప్పటి నుంచి నాకు గ్యారంటీ ఇచ్చారు. ఓన్లీ ఇక్కడికి వచ్చి ఇన్స్టాలేషన్ చేసి ఇక్కడే నాకు డెమో చూపించి ఎలా వాడాలి ఏమని చూపించి వెళ్ళిపోయారు వాళ్ళు. బాగా పనిచేస్తుంది. 1200 నుంచి 2000 కేజీల వరకు కట్ చేస్తుంది. 1 ఇయర్ గ్యారెంటీ ఇచ్చారు మోటార్కి. కాపర్ వైండింగ్ అని చెప్పారు. చూస్తే కాపర్ వైండింగే ఉండింది దాంట్లో. అక్కడ నేను నమ్మకం కుదరడం వల్ల నేను నా ఫ్రెండ్ కూడా, నా ఫ్రెండ్స్ వేరే వాడిని కూడా సజెస్ట్ చేయడం జరిగింది. రెండు పక్కల షార్ప్ ఉంటాయి. ఒక పక్క షార్ప్నెస్ పోయింది అనుకో, దాన్ని రివర్స్ దాన్ని తిప్పించుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నాకు ఈ మధ్య ఒక సంవత్సరం ముందు, అంటే ఒక సంవత్సరం అయింది కదా, ఒక 6 నెలల ముందు అలానే చేయడం జరిగింది. కొంచెం కటింగ్ ఇట్లా పెట్టడం వల్ల ఆగిపోవడం, మిషన్ ఆగిపోవడం, ఎందుకంటే షార్ప్నెస్ లేదు కాబట్టి ఇది అయిపోయింది. అప్పుడు నేను తిప్పించేసుకున్నా బ్లేడ్లు. ఓకే, ఆ బ్లేడ్లు కూడా వీళ్ళ దగ్గరే ఉంటాయంట. సింపుల్ గా ఏం లేదు, షార్ట్ లాంగ్ అంతే. అప్పట్లో అయితే నేను ఇది ఇట్లా తెలిసేది కాదు నాకు ఎట్లా అనేసి. కొంచెం మనం బెల్ట్ ఎట్లా ఇట్లా చేసుకుంటే షార్ట్ కి లాంగ్ కి సెట్ అయిపోతుంది. సింగిల్ పేస్ మన ఇంట్లో ఫ్రిడ్జ్ లో వాషింగ్ మిషన్ వాడుకుంటాం కదా, దాంతో కూడా వాడుకోవచ్చు అని చెప్పారు. మామూలుగా ఇంట్లో మనం వాషింగ్ మిషన్ ఎక్కువ వాడం కదా, దీన్ని 1 అవర్ 2 అవర్స్ వాడతాం. వాళ్ళు చెప్పారు ఈఎంఐ సౌకర్యం కూడా ఉందని చెప్పారు. బట్ నాకు వద్దనేసి నేను డబ్బులు పెట్టి తీసుకునేసిన. దీన్ని కొందాం అనుకున్నప్పుడు ఆ యూట్యూబ్ లో మన ఫేస్బుక్ లో వస్తుంటాయి కదా వీడియోస్, అవి చూసినప్పుడు 30,000, 32,000, 35,000 అట్లా ఉంటా ఉన్నాయి. ఎస్పెషల్లీ 5 బ్లేడ్ అయితే 32 నుంచి 37 వరకు ఉంటా ఉన్నింది. కానీ గణేష్ ఏజెన్సీ వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు నాకు మీకు ఆఫర్ కింద మా షోరూమ్ ఏదో ఆఫర్ ఉంది సో అండ్ సో అని చెప్పేసి నాకు 25,000 రూపాయలకి ఇవ్వడం జరిగింది. 1 year warranty ఇచ్చారన్న, మోటార్కి ఇచ్చారు. నేను వీళ్ళ దగ్గర ఇంకొక మిల్కింగ్ మిషన్ కూడా కొనుక్కున్నా. దాని ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళే వచ్చి ఇక్కడే పెట్టి ఇక్కడే చేసేసి నీట్గా వెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళు. సేమ్ అదేలాగా దీనికైతే నాకు ఎంతవరకు ఏం ప్రాబ్లం రాలేదు. డైరీ ఫామ్ సంబంధించి ప్రతి ఒక్కటి ఉంది వాళ్ళ దగ్గర. తిరుపతి సరౌండింగ్ అంతా మనకి ఏ కావాలన్నా డైరీ ఫామ్ సంబంధించి నేరుగా గణేష్ ఏజెన్సీకి వెళ్ళిపోతే అక్కడ మనకి ఫ్రీ డెలివరీ చేశారు వాళ్ళు. ఇక్కడికే తీసుకొచ్చి ఫిట్ చేసి నాకు డెమో ఇచ్చి వెళ్ళిపోయారు. వితౌట్ ఓన్లీ 25,000 కట్టేసి వచ్చాను అంతే. నేను అక్కడ వాళ్ళు చెప్పారు నాకు ఇంత లావు కట్టి ఇంత లావు ఒక 1 ఇంచు లావు ఉండేది కూడా కట్ అయిపోతుందంటే నేను పెద్దగా నమ్మలే అప్పుడు. మేము ముందరే చూసారు కదా మీరు మనకి కటింగ్ చేసింది, ఇంత లావు కమ్ము కూడా 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ కూడా కట్ అయిపోతా ఉంది. ప్లస్ వాళ్ళు ఎండుగడ్డి కట్ అవుతుందని చెప్పారు. అప్పుడు నేను వాళ్ళు పట్టించుకోవాలి, ఎందుకంటే ఎండుగడ్డి అనేది ఇట్లా స్లోగా వెళ్ళిపోతుంది కదా, అది ఇట్లా చుట్టుకుంటా కట్ట కాదనుకున్నా నేను. అసలు ఒకసారి మేము గడ్డి తెచ్చాక ఎండు గడ్డి తెచ్చాక చేసి చూస్తే నీట్ గా ముక్కలు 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 కట్ అయిపోతుంది, పొడి పొడిలా కట్ అయిపోతుంది, తవుడులాగా తినేస్తున్నాయి మా ఆవులైతే. ఎవరైనా ఈ మిషన్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు అయితే హ్యాపీగా కొనుక్కోవచ్చు. గణేష్ ఏజెన్సీ కాల్ చేశారంటే కన్నా వాళ్ళే మీకు మీ దగ్గరలో ఉన్న మన ఆర్టీసీ డిపోస్ ఉంటాయి కదా, వీటి మన ట్రావెల్స్ ఏవైతే ఉన్నాయో మీ ఊరు దగ్గరికి ఏవైతే అవైలబుల్ ఉన్నాయో దాంట్లో వేసేస్తారు. ఒక చిన్న వీడియో పెడతా అని చెప్పారు. అప్పుడు నాకేం అక్కర్లేదే, మీరే వచ్చి చేసి వెళ్ళిపోండి పక్కనే కదా అని చెప్పాను. వాళ్ళే ఫ్రీగా వచ్చి చేసేసి వెళ్ళిపోయారు. ఇటు పక్క మనకి చైన్ గేర్ మనకి పళ్ళులు వస్తాయి, ఆ పళ్ళులకి గ్రీసింగ్ పెట్టుకోనండి మీకు మెయింటెనెన్స్ బాగా వస్తుందని చెప్పారు. నేను పెట్టుకుంటుంటా. ఇటు పక్క ఆయిలింగ్ అది చేసుకుంటుంటాను. గ్రీస్ ఆయిల్ పెట్టుకుంటుంటే మనకి దీనివల్ల ఏ ప్రాబ్లం రాదు. గడ్డితో మనం మెయిన్ చూసుకోవాలా, గడ్డితో గడ్డి మాత్రమే పెట్టుకోండి, రాళ్ళు అవి చూసుకొని పెట్టుకోండి, లేకుంటే మనకి ప్రాబ్లం లోపల షార్ప్నెస్ పోతుంది, లోపల గేర్ బాక్స్ ఏదైనా ప్రాబ్లం అయిందనుకో మళ్ళీ మనం చాలా ఎక్కువ అమౌంట్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఏం కూడా లేదు దీంట్లో, అదొకటి అంతే, ఆయిలింగ్ గ్రీసింగ్. ఆ పళ్ళులకి గ్రీసింగ్ పెట్టుకొని పక్క ఆయిల్ వేసుకుంటాం అంటే చాలా అంతే, బాగా పనిచేస్తుంది. మాకైతే ఇంతవరకు ఏ ప్రాబ్లం అనిపించలే.